ముగ్గురి బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, మీరు ఎడుపోయినారే తల్లులు. కొడుకులోలే మిమ్ము పెంచేరా, కోటి కోర్కెలతో నాన్న ఉండేరా, కుప్పగూలి పోయిన గుండెరా. ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకరాలల్ల కాష్ట మాయేనా, మీ ప్రాణాలు విలవిలలాడేనా. అమ్మ నాన్నలు గురుతొచ్చిండ్రా, ఓ అమ్మా నీ నన్ను పిలిచిండ్రా, ఓ నాన్నా నీ మీరు ఏడ్చిండ్రా. మాయదారి బస్సు ఓ బిడ్డో, మేము మాయం చేసిందే నా బిడ్డో, మాకు దూరం చేసిందే ఓ బిడ్డ. ఇది ఎవలు చేసిన పాపమమ్మో, ఇక ఏ దేవుడు చేసే కర్మో, నా కడుపు కోత ఎవ్వరమ్మో, నాకు కరుణ చూపేదెవ్వరమ్మో. ముగ్గురక్క చెల్లెల్లో బిడ్డో, ముగ్గులేస్తుంటే మురిసి నానమ్మో, బతుకమ్మాడుతుంటాడి నానమ్మ. ముగ్గురు బిడ్డల తల్లని మురిసినానే ఓయమ్మ. ముగ్గురు బిడ్డల కన్న తల్లిని మూలకూటమ్మనే అనుకుంటిని, మురిగిపోయే కన్నా కడుపని నాకు నేడే తెలిసింది దేవుడా. ఇక ఏ దేవుడు రాసెనమ్మో నా కన్న పేగు బంధమమ్మో, నా బిడ్డలేటు పోయేనమ్మో, నా గోసెవ్వరి కెరుకమ్మో. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, నా గోసెవ్వరికి ఎరుకరా. ఎక్కడున్నారమ్మ సెల్లెలో, ఎంత గోసతో ఉన్నారే బిడ్డల్లో, మీరు యాడా ఉన్నారే తల్లులో.